Jaggampeta లో హీట్ పుట్టిస్తోంది ట్రయాంగిల్ ఫైట్. జ్యోతుల నెహ్రూ, తోట నరసింహం మధ్యలో చంటిబాబు. టీడీపీలోకి చంటిబాబును తీసుకోవద్దంటున్నారు నెహ్రూ. ఇప్పటికే క్యాడర్ టీడీపీ వైపు వచ్చిన జంక్షన్ లోనే ఉన్నారు చంటిబాబు. వైసీపీలో ఉండాలంటే తోట నరసింహంతో చంటిబాబుకు విభేదాలు. తనను కాదని నరసింహంకు టికెట్ ఇవ్వడంతో పార్టీ వీడే ప్రయత్నం చేస్తున్నారు. జనసేనతో చర్చల్లో ప్రతిష్టంభన ఉన్నట్టుగా తెలుస్తోంది. దీంతో టీడీపీ తలుపులు కూడా క్లోజ్ అయ్యాయి. మరోసారి తాడేపల్లి పిలుపు కోసం ఎదురు చూస్తున్నారు జ్యోతుల చంటిబాబు. 10 రోజులుగా క్యాడర్ కి దూరంగా ఉన్నారు చంటిబాబు. మా ప్రతినిధి సత్య ఇదే విషయానికి సంబంధించిన అప్డేట్స్ తో లైవ్ లో జాయిన్ అయ్యారు. సో వారితో మాట్లాడదాం. సత్య, Jaggampeta లో టీడీపీ వైసీపీ రెండు పార్టీల్లో కూడా టెంపరేచర్స్ పెరిగిపోతున్నాయి. సో చంటిబాబు రూట్ ఎటువైపు అనే దాని మీద క్లారిటీ ఏమైనా వచ్చే అవకాశం ఉందా?
ప్రస్తుతం Jaggampeta లో ఎమ్మెల్యేని కాదని ఏదైతే తోట నరసింహ సీనియర్ నేతకి సీటు కేటాయించడంతో అటు తోట నరసింహ కేడర్తో పాటు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే చంటిబాబు అనుచరులంతా కూడా నిన్న అంటే గోకవరంలో స్థానిక గోకవరం చైర్మన్ ఉన్నట్టు ఎవరైతే ఉన్నారో సత్యబాబు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జాయిన్ అయిపోయారు టీడీపీలో. అయితే నేతల మధ్య వారి నేపథ్యంలో కార్యకర్తలంతా కూడా లిగిపోతున్నారు. మా దారి ఎటువైపు అని ఆలోచిస్తున్నారు. ఇది పక్కన పెడితే స్థానికంగా ఉన్నటువంటి సీనియర్ నేత జ్యోతుల నెహ్రూ హాట్ కామెంట్స్ చేశారు చంటిబాబు మీద, అలాగే స్థానికంగా ఉన్నటువంటి తోట నరసింహం మీద కూడా. చంటిబాబు నా ఎదురుకుండా నోట్లో వేలు పెట్టుకుని తిరిగినటువంటి చంటిబాబు కోట్లకు అధిపతి అయ్యాడు, లక్షలుగా గడించాడు, మొత్తం అంతా కూడా అక్రమంగా పాల్పడ్డారంటూ కూడా తోట నరసింహం మీద కూడా అలాగే చంటిబాబు మీద కామెంట్ చేసిన నేపథ్యంలో పెద్ద తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం సీట్ల లొల్లి నేపథ్యంలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు కాదని వేరే వ్యక్తులకి అంటే సీనియర్ నేతలకి సీట్లు కేటాయించడం ఇప్పటికే స్థానికంగా ఉన్నటువంటి చంటిబాబు కొన్ని రోజులుగా కూడా అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ప్రజలకు కూడా దూరంగా ఉన్నారు. అన్ని కార్యక్రమాలు కూడా తోట నరసింహ ప్రస్తుతం ఇన్ఛార్జ్గా కోఆర్డినేటర్గా ఉన్నటువంటి తోట నరసింహ అనే కార్యక్రమాలు పాల్గొన్నారు. అయితే చంటిబాబు దాదాపు 10 నుంచి 2 వారాలు అంటే దాదాపుగా 2 వారాలుగా కూడా పార్టీ కేడర్కి దూరంగా ఉన్నారు. చంటిబాబు వర్గం అంతా కూడా టీడీపీలోకి వచ్చేసింది. కానీ చంటిబాబు టీడీపీకి వచ్చే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అది ఫలించలేనట్లుగా అయితే చర్చ అయితే నడుస్తుంది. ప్రస్తుతం జ్యోతుల నెహ్రూ ఒకటే కామెంట్ చేశారు, నేను పార్టీలో మారుతానంటే కేవలం ప్రజల అభివృద్ధి కోసమే, అందుకే నేను ఒకసారి పట్టం కట్టారు కాబట్టి ఇంకొక అవకాశం ఇవ్వండి, ఈ సీట్ల పంచాయతీ మధ్య ప్రజలు మీరు నెగ్గలేరు, అంటే ప్రజలు మీరు ఏమీ చేయలేరు అనేది మాత్రం జ్యోతుల నెహ్రూ చెప్తున్నారు. అంటే ఏమీ తెలియని వాడికి 1,00,000 మెజారిటీ ఇచ్చి గెలిపించారు కనుక అభివృద్ధి పదంలో నేను వెళ్తాను కాబట్టి నన్ను గెలిపించండి అనేది జ్యోతుల నెహ్రూ చెప్తున్నారు. ఇక తోట నరసింహ దాదాపుగా 3 దఫాలుగా ఆయన అన్ని కేడర్లోని పనిచేశారు, మంత్రిగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు.
సత్య, యా, అయితే ఇప్పుడు మండపేటలో సిచ్యువేషన్ గురించి కూడా చెప్పండి.
కానీ ప్రజలకు చేసింది ఏమీ లేదండి.
అక్కడ కూడా జనసేన వర్సెస్ టీడీపీ లానే కనిపిస్తోంది. మరి జనసేన అధినేతగానే ఎవరైనా మాట్లాడే ఛాన్స్ లేదా? పొత్తులో వెళుతున్నా అక్కడక్కడ ఇలాంటి పరిస్థితి కనిపిస్తుంది. మండపేటలో సిచ్యువేషన్ ఏంటి?
అంటే మొన్న చంద్రబాబు రాకదలరా బహిరంగ సభలో నేరుగానే టీడీపీ నేతను గెలిపించండి, మా అభ్యర్థిని గెలిపించండి అని చెప్పడంతో ఒక్కసారిగా జనసేన నేతలంతా కూడా అవాక్కు గురయ్యారు. స్థానికంగా ఉన్నటువంటి మండపేట జనసేన ఇన్ఛార్జ్ వేగుళ్ల లీలాకృష్ణ నాకు బలం ఉంది, నా కేడర్ అంతా ఉంది, ఈ రకంగా బహిరంగ సభల్లో నేరుగా టీడీపీ ఎమ్మెల్యేని గెలిపించండి అని చెప్పడంతో కాస్త అసహనం గురి అనేది మాత్రం బయటపడిపోయినటువంటి పరిస్థితి. ఇప్పటికే వేగుళ్ల లీలాకృష్ణ మీద పార్టీ అధిష్టానం కాస్త పాజిటివ్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే నువ్వు కంగారు పడద్దు, జనసేన నేతలంతా కూడా ఏకమవ్వాలి, ఖచ్చితంగా మంచి సమయం ఆసన్నమైందన్న ఉద్దేశంతోనే నేతలంతా కూడా చర్చించుకుంటారు. ఇక టీడీపీ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నప్పటికీ కూడా లీలాకృష్ణ నన్ను గెలిపించేటువంటి క్యాడర్ మండపేటలో ఉంది కాబట్టి ఖచ్చితంగా నాకు సీటు కేటాయిస్తే కనుక మండపేట నుంచి గెలిచి తీరతాను, జనసేనకి ఇక్కడ గిఫ్ట్గా ఇస్తాను, ఇక్కడ సీటు గెలిచి అనేది వేగుళ్ళ లీలాకృష్ణ చెప్తున్నారు. చూడాలి మరి దీనికి సంబంధించి టీడీపీ నేతలు ఎలా స్పందిస్తారు, పొత్తులో భాగంగా నేతలు ఎలా స్పందిస్తారు, అధిష్టానం ఎలా స్పందిస్తుంది అనేది మాత్రం చూడాల్సిన పరిస్థితి ఇప్పుడు ఉంది.
Right Satya, thank you.